అట్లనే కేటీఆర్ గద్వాల్ అంటే మీ అందరికి గుర్తుండే ఉంటుంది, బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి సంబంధించినటువంటి నియోజకవర్గం. గద్వాల్లో గెలిచింది BRS party. Bandla Krishnamohan Reddy B R S party car గుర్తు పైన గెలిచి బుద్ధి లేకుండా పోయి కాంగ్రెస్ పార్టీలో పడ్డాడు. మళ్ళీ అదే కృష్ణమోహన్ రెడ్డి ఏమన్నాడు, లేదు లేదు నేను ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా అని చెప్పి పచ్చబద్ధం చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నిజంగానే బీఆర్ఎస్ పార్టీలో ఉంటే కేటీఆర్ సభ పెట్టినప్పుడు కేటీఆర్ సభకు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పోవచ్చు కదా, ఎందుకు పోలేదు? పోకపోవడానికి గల కారణం ఏంది? ఇది కూడా పెద్ద క్వశ్చన్ మార్కే. సో కేటీఆర్ కూడా అదే చెప్పిండు, సభ పెట్టినప్పుడు ఎందుకు రాలేదని చెప్పి మాట్లాడిండు. కేటీఆర్ ఏమైనా కొడుతుండేనా తిడుతుండేనా సభకు పోతే? నిజంగా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నప్పుడు పోవాలి కదా, కానీ పోలే. కేటీఆర్ బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని ఉద్దేశిస్తూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఆనాడు మీ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి ఏం చెప్పినాడు? అన్నా అన్నా కాంగ్రెస్ పార్టీలో నేనెందుకు చేరతా, నన్ను చేరమంటున్నారు, అవసరమైతే రైలు కింద తలబెట్టి చచ్చిపోతా, కానీ కాంగ్రెస్ లో చేరను అన్నాడు. చెప్పినాడా లేదా? అదే చౌరస్తా, ఏం చౌరస్తా అది? వైఎస్ఆర్ చౌరస్తానా? వైఎస్ఆర్ చౌరస్తాలో మీటింగ్ పెడితే ఇగో ప్రవీణ్ అన్న సాక్షి, నేను ఉంటి, వెంకటరామన్న ఉండే, అందరం ఉండే అన్నాడు ఆయన. రైలు కింద తలబెట్టి చచ్చిపోతా రైలు పట్టాల మీద, గాని కాంగ్రెస్ లో పోను అన్నాడు. ఇవాళ ఏమంటున్నాడు? అభివృద్ధి కోసం పార్టీలో పోయిండంట. ఏం అభివృద్ధి కోసం? ఎవరి అభివృద్ధి కోసం? నియోజకవర్గ అభివృద్ధి కోసమా? నీ సొంత అభివృద్ధి కోసం పోయినావా? దేనికోసం పోయినావు? ఏం అభివృద్ధి జరిగింది ఇరవై రెండు నెలలలో? గద్వాలలో, గద్వాల తాలూకాలో ఒక్క రూపాయి కొత్తగా మంజూరైందా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నేను అడుగుతా ఉన్నా.
చూసిరు కదా, ఇది బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గురించి కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు. ఆయన ఏమంటున్నాడంటే, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఒకానొక టైంలో చెప్పిండట, ఏమని, అవసరం అనుకుంటే ట్రైన్ కింద తలకాయ పెడతా, కానీ నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాను, నన్ను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కమ్మని చెప్పి చాలా మంది చెప్తుర్రు, నేనెందుకు పోతా, నేను ఆ పార్టీలోకి పోను, ఆ పార్టీ అంటే నాకు ఇష్టమే ఉండదు, కేసీఆరే నా దేవుడు, కేసీఆరే మా అధ్యక్షుడు, పార్టీయే బీఆర్ఎస్, నా గుండెకాయ బీఆర్ఎస్ అని చెప్పి గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఆ తరహాలో మాట్లాడిండు. సీన్ కట్ చేస్తే ఇదే ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు. సో కేటీఆర్ ఇట్లా మాట్లాడే కార్యక్రమం చేసిండు.